రాజన్న సిరిసిల్ల జిల్లా ముక్కోటి ఏకాదశి సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామి సన్నిధిలో భక్తుల రద్దీతో ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిస్తున్న స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న ఆలయ అర్చకులు. తెలంగాణ రాష్ట్రంలోని శివునికి అంకితం చేయబడిన ప్రసిద్ధ దేవాలయాలలో వేములవాడ ఒకటి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో భక్తులు శ్రీ రాజరాజేశ్వర స్వామిని పూజిస్తారు. శివరాత్రి రోజున మూడు లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని సేవించుకుంటారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. సుమారు వంద మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. రాత్రి వేళ దీపాలంకరణలతో దేవాలయం వెలుగుతూ ఉంటుంది. భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులకు ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు చేస్తారు. ఇంకా ఈ దేవాలయం ఇతర చిన్న ఆలయాలకు దాన ధర్మాలు చేస్తుంది. రాష్ట్రంలో అత్యధిక ఆదాయం గల దేవాలయాల్లో ఇది ఒకటి. గ్రామాభివృద్ధి నిమిత్తం సంవత్సరానికి ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది దేవస్థానం. కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరంలను పావనం చేసిన తర్వాత శివుడు వేములవాడ వేంచేశాడని పురాణ కథనం. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వర స్వామి అని, రాజన్న అని అంటారు. మూల విరాట్టుకు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. పవిత్రమైన గండ దీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకరమని భక్తులు భావిస్తారు. ఈ ఆలయానికి పండుగలు, ముఖ్యంగా శివరాత్రి మరియు ఇతర పవిత్రమైన సందర్భాలలో వేలాది మంది భక్తులు వస్తారు.